చంద్రమర్చ బీజాపూరగలేక్షకార్మకలశచక్రాబ్జపాశోద్బల ద్రేగ్యగ్రస్వవిశాసరత్నకలశ ప్రత్యగ్రాంభోరుహ ధ్యేయో వల్లభాయ సపద్మకరయ సృష్టోద్వలద్భూషయ విశ్వోత్పత్తి విపత్తి సంస్థీ శ్రీకారాసనగర్భితాం కలశికాం సౌక్లీంకరాం బిభ్రతే సౌవర్ణాం వరధారణీం వరసుధాం భూతాం గణేంద్రోద్బలాం వందే మహాగౌరీదేవ్యై నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనార్థే అక్షతాం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఔపచారిక స్నానం. భద్రం కర్ణే విష్ణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టు.
ప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీచరణలాక్షాంకా సాక్షి శ్రీవత్సవక్షసే క్షేమంకరాయ సర్వేషాం శ్రీ శ్రీరంగేశాయ మంగళం. కంకణ బాసింగధారణ దేవతాభ్యో నమః. ఆనంద మహామంగళ నీరాజనం సమర్పయామి. లక్ష్మీరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
లేచి స్వామివారికి అమ్మవారికి కంకణం కట్టాలా, తర్వాత బాసింగం కట్టాలా, మీరు కట్టుకోవాలి.
విధిలక్ష కంకణం, లక్ష్మీ నృసింహస్య కటాక్ష కంకణం కరోమి దాంపత్యభివృద్ధి కంకణం. సావధాన సుముహూర్తే.
ఒకరక్కడ ఒకరిక్కడ.
కట్టమమ్మా స్వామివారి చేతు.
అధికారమణ గోవింద, అధికారమణ గోవింద, తులసీ దామోదర గోవింద. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు, సుప్రతిష్ఠితమస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం
నవానాం గ్రహాణాం
అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. తథాస్తు.
పడవలోని భర్తను చూసి సంతోషించి, తండ్రి ఇంకెందుకు ఆలస్యం, నా భర్త బ్రతికినాడు కదా, ఇంటికి వెళ్ళదాం పదా అని. అంతట కుమార్తె మాటలు విన్నటువంటి ఆ యొక్క షౌకారి ఆ సంతోషం పట్టలేక కుమార్తెతో, తన యొక్క భార్యతో, అల్లుడితో, బంధుమిత్రులతో ఆ నదీ ఒడ్డున్నే వ్రతం చేసి విడవక ప్రతి మాసంలో వచ్చేటటువంటి ఏకాదశి నాడు, అలాగే సూర్య సంక్రమ దినము నాడు ఈ యొక్క వ్రతాన్ని ఆచరణ చేస్తూ ఇహలోకమున పరమమున కూడా సుఖ సంతోషాలు పొంది ఆపై ముక్తికి మార్గం పొందినాడట. ఇది స్కాంద పురాణే రేవాఖండే సత్యనారాయణ స్వామి వ్రతకల్పే చతుర్థోధ్యాయకథ సమాప్తః. ఇందిరారమణ గోవింద, అడుగడుగు దండాలవాడ వెంకటరమణ గోవింద గోవింద. టెంకాయ కొట్టండి.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
యా ప్రణైర్యా బలా పుష్పాయా పుష్పణి బృహస్పతి ప్రసూదాత్మానముంచన్వగం సహ. అత పంచమోధ్యాయ కథ ప్రారంభః. మునులారా, మీకు మరి యొక్క కథను చెప్పేదను శ్రద్ధగా వినుడు అని ప్రారంభించినట. పూర్వము ఉల్కాముఖుడు అని రాజున్నాడు. ఆ రాజు ప్రజల్ని కన్నబిడ్డల వలె చూస్తూ ధర్మముగా రాజ్య పరిపాలన చేస్తుండేవాడు. అతను ఒకనాడు వేటకు వెళ్ళి అనేక మృగాలను సంహరించి అలిసిపోయి తిరిగి వస్తూ మార్గమధ్యంలో ఓ చెట్టు కింద విశ్రాంతికే ఆగినట. ఆ పక్కనే కొందరు గొల్లలు సత్యనారాయణ వ్రతం చేస్తుండగా చూచి కూడా ఆ సమీపమున వెళ్ళక తాను రాజుననే గర్వముతో స్వామికి నమస్కరింపక నిర్లక్ష్యం చేసినట. అంతటా యాదవులు సత్యనారాయణ వ్రతాన్ని ముగించి తీర్థప్రసాదాలు తెచ్చి రాజు ఎదుట ఉంచి స్వీకరింపమని ప్రార్థించి తిరిగి వెళ్ళి తాము కూడా ప్రసాదం స్వీకరించినట. అంతటా ఆ నారాయణుని సేవకురారమ్మ, మనసార స్వామిని కొలచి ఆరతులీరమ్మా. ఏ వేలైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరంలో వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం శ్రీ సత్య నారాయణుని సేవకురారమ్మ, మనసార స్వామిని కొలచి హారతులీరమ్మా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామిని మదిలోనే కోవెల తెలుసా ఓపికందా? పది కాలాలు పసుపు కుంకుమల నిమ్మని కోరెదమా, శ్రీ సత్య నారాయణుని సేవకురారమ్మా, మనసార స్వామిని కొలచి హారతులీరమ్మా. మంగళమనరమ్మా, జయ మంగళమనరమ్మా. కరములు జోడించి శ్రీనందనమలరించి మంగళమగు శ్రీ సుందరమూర్తికి వందనమనరమ్మా. శ్రీ సత్య నారాయణుని సేవకురారమ్మా, మనసార స్వామిని కొలచి హారతులీరమ్మా. మీరు గూడ్సు పెట్టెలాగా పోతే ఆయన చేయి కాలుతుందమ్మా. ఇంతమంది ఎందుకు చెప్తున్నారు?
మీరు అయిపోయినాక తిరుగుతూ అయిపోయా.
యజమానుల కాడికి ఉంటే చాలు.
నోచిన వారికి నోచిన ఫలములు, చూసిన వారికి చూసిన ఫలము, శ్రీ సత్య నారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ. మనసారా స్వామిని కొలిచి. మంగళ పడరమ్మ. అది వాడినాక లాస్ట్ అదే చూసి మరి వాడిని అదే తప్పు వాడిని.
కాలుతుందా?
ప్రియాద్య అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమ మహద్భవతి.